మనిషిని అవసరాలు ఏ పని చేసేందుకైనా దిగజారుస్తాయి. అవసరమైతే బతికుండగానే ఫోటోకు దండ వేయించుకోవడానికి కూడా వెనకాడనివ్వవు. క్రైమ్ కథా చిత్రాలు, సీరియల్స్ అన్నింటినీ తలదన్నేలా స్కెచ్ చేశాడు ఓ వ్యక్తి. అంతా అనుకున్నట్టుగానే జరుగుతుందనుకున్న సమయంలో పాపం భార్యపై ప్రేమతో మరో డ్రామా ఆడబోయి ఇరుక్కుపోయాడు. సస్పెన్స్ థ్రిల్లర్ని తలపించిన ఈ స్టోరీ తూర్పుగోదావరి జిల్లా రంగంపేటలో జరిగింది. పూసయ్య వేసిన స్కెచ్ చూసి పోలీసులు నోరెళ్లబెట్టారు. రంగంపేట మండలం వీరంపాలెంకు చెందిన ధాన్యం వ్యాపారి పూసయ్య ఈయన తీర్చలేని అప్పులు చేసి కూరుకుపోయాడు. చేసిన అప్పులు తీర్చలేక ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు పూసయ్య. ఈ క్రమంలోనే వీరంపాలెంలో ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఈ నెల ఇరవై ఆరున పూర్తిగా కాలిపోయిన గుర్తు తెలియని వ్యక్తి శవాన్ని గుర్తించారు పోలీసులు. శవం పక్కనే పడి ఉన్న చెప్పులు, సెల్ ఫోన్ ఆధారంగా అది పూసయ్య మృతదేహమేనని ఆయన కుటుంబ సభ్యులతో సహా గ్రామస్తులు నిర్ధారణకొచ్చారు. పూసయ్య భార్య ఇక నేను బతకను, చచ్చిపోతానంటూ కన్నీరు మున్నీరుగా విలపించింది. ఇంతవరకు కథ గోడకు వేసిన సున్నంలా స్ట్రాంగ్గా నడిచింది. ఇంతలో నేను చావలేదు, బతికే ఉన్నా అంటూ లేచొచ్చాడు పూసయ్య. మరి ఇన్ని రోజులు ఎక్కడున్నావన్న ప్రశ్నలకు కథ చాలా బాగా అల్లి చెప్పాడు. పొలం దగ్గర ఓ శవాన్ని ఇద్దరు వ్యక్తులు కాల్చేస్తుంటే అడ్డుకోబోయానని, వాళ్ళు నన్ను కొట్టి ఆటోలో వేసుకుని పోయారని, దుండగుల నుంచి ఎలాగోలా తప్పించుకుని వచ్చానని చెప్పాడు. ఇదే నిజమేమోననుకున్నారు కుటుంబ సభ్యులు. కానీ పోలీసులకు మాత్రం పూసయ్యపై అనుమానం పోలేదు. కథ ఎక్కడో తేడా కొడుతోందని భావించి పూసయ్యను తమదైన స్టైల్లో విచారించగా అసలు కథ అప్పుడు బయటపెట్టాడు పూసయ్య. నలభై లక్షల ఇన్సూరెన్స్ సొమ్ము కోసం చనిపోయినట్టు చిత్రీకరించాడు పూసయ్య. తాను చనిపోయినట్టు నమ్మించి కొన్నాళ్లు అజ్ఞాతంలో ఉంటే అన్ని సమస్యల నుంచి బయటపడొచ్చని అనుకున్నాడు. ప్రమాదవశాత్తు మరణించినట్టు అందరినీ నమ్మించడానికి పెద్ద స్కెచ్చే వేశాడు. గుర్తు తెలియని మృతదేహం కోసం ఇద్దరు యువకులతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ ఇద్దరు యువకులు మృతదేహం కోసం వెతికారు. ఈ క్రమంలోనే పాత బొమ్మూరులో ఈ నెల ఇరవై మూడున ఓఎన్జీసీ ఇంజనీర్ నెల్లి విజయరాజు మరణించారు. ఈయన మృతదేహాన్ని శవపేటికలో పెట్టి పూడ్చారు కుటుంబ సభ్యులు. విషయం తెలుసుకున్న ఇద్దరు యువకులు విజయరాజు మృతదేహాన్ని శవపేటిక నుంచి దొంగిలించారు. అనుకున్న ప్రకారం వీరంపాలెం తీసుకెళ్లి ఓ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఆ మృతదేహాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఇది పూసయ్య మృతదేహమేనని అందరినీ నమ్మించగలిగారు. ఆ రోజు నుంచి పూసయ్య అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. పరిస్థితిని ఎప్పటికప్పుడు యువకులు పూసయ్యకు చేరవేశారు.
కానీ ఇంతలో భార్య ఆవేదనను చూసి కరిగిపోయాడు పూసయ్య. తాను బతికున్న విషయాన్ని ఎలాగైనా సరే తన భార్యకు చెప్పాలని అజ్ఞాతం నుంచి బయటకు వచ్చేశాడు. అసలు విషయం చెప్పకుండా మరో కట్టుకథల్లి పోలీసులకు చిక్కాడు. పూసయ్యను అతనికి సహకరించిన మరో ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అజ్ఞాతం నుంచి బయటకు వచ్చిన పూసయ్య ఎలాంటి కట్టుకథ చెప్పాడో ఇప్పుడు చూడండి.
మండుతుంటే ఈ వైర్లు కాల్చేస్తున్నారని వాళ్ళు, ఒరే ఎవడరా ఎవడరా మీరు ఎవడరా మీరు అని టకాలని స్టాండ్ వేసి దిగారండి. దిగితే వాళ్ళు పారి పారిపోతున్నారు. పారిపోతుంటే నేను పరిగెట్టి ఆటోలో వాళ్ళు పట్టుకున్నానండి. పట్టుకుంటే వాళ్ళు లోపల లాగేసి కొట్టారండి. కొట్టి బాటిల్ వేయించి ఏం బాటిల్ వేయించి కొట్టారండి. కొట్టేస్తే నాకు ఇంకా ఏం తెలియలేదు. తెలియకపోతే ఇలా పిడింగొయ్యి దగ్గర ఇది అగ్రి గోల్డ్ అని ఇక్కడ దా స్థలాల్లో పాడేశారండి. పాడేస్తే నాకు పదకొండు ప పన్నెండు ఆ టైంలో నాకు మెలకు గుర్తొచ్చి లెగిసి కొంచెంసేపు కూర్చుని ఆ టైంలో అలా ఈతలకి ఇలాగా ఊళ్ళోకి నడిచి వచ్చానండి. నడిచి వచ్చిన తర్వాత ఎండ కూడా మంచినీళ్ళు కావాలని అంటే ఆయన మంచినీళ్ళు ఇచ్చారండి. మంచినీళ్ళు ఇచ్చి ఏమండి బాబు ఫోను ఇవ్వండి, మా వాళ్ళు ఫోన్ చేసుకుంటానంటే వాళ్ళు ఫోన్.
పూసయ్యని అతనికి సహకరించిన మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు. పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ రాజమండ్రి నుంచి అందిస్తారు.
గోదావరి జిల్లా రంగంపేటకు చెందిన పోసయ్య అని చెప్పి ఒక రైతు అప్ అప్పుల పాలు కావడంతో వాటిని తీర్చడానికి ఒక ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయని చెప్పేసి ఒక హైడ్రామా సినీ ఫక్కీలో క్రియేట్ చేసి చేసిన కేసుకు సంబంధించి మిస్టరీ వీడింది. అయితే పోలీసులు ఈ కేసును ఛేదించడం జరిగింది. అయితే రంగంపేటకు చెందిన పోసయ్య అనే చెప్పి ఒక ఒక రైతు వచ్చి ఇక్కడ రంగంపే రంగంపేటలోని తను ధాన్యం వ్యాపారం చేస్తూ ఉంటాడు. అయితే పొలం చేసుకుంటూ ధాన్యం వ్యాపారం చేసేవాడు. ఆ వ్యా వ్యాపారం నిమిత్తం కూడా అతనికి నష్టాలు రావడం జరిగింది. నష్టాలు రావడంతో తర్వాత తను అప్పుల పాలైపోయి ఇది వాటిని అప్పులు తీర్చడం కోసం ఒక సినిమా ఫక్కీలోని డ్రామా క్రియేట్ చేశాడు. అయితే ఈ డ్రామా తను చనిపోయాడు అనుకున్న వ్యక్తి మళ్ళీ తిరిగి వచ్చినట్లుగా చేసిన ఈ డ్రామాకు కట్టుకథనకే పోలీసులు అయితే ఈ కేసును ఛేదించడం జరిగింది. అయితే ఈ నెల ఇరవై రెండో తేదీన నెల్లి విజయ్ కుమార్ అని చెప్పేసి పాత బొంబూరుకు చెందిన ఒక ఇంజనీర్ ఓఎన్జీసీ సంస్థలోని ఇంజనీర్గా పనిచేసి రిటైర్డ్ అయిన ఆయన ఆయన్ని సంబంధించి చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన మృతదేహాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ బొంబూరులోని పాత బొంబూరులో ఉన్న ఈ క్రిస్టియన్స్ శ్మశాన వాటికలోని వాటిని కప్పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ అక్కడ కప్పెట్టిన ఉన్న అందులో ఉన్న ఆ బాడీని, ఆ మృతదేహాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ బా పోసయ్య ఆ పొలంలోని విద్యుత్ ఘాతానికి పెట్టినట్టుగా అక్కడ పెట్రోల్ వేసి కాల్చేసి అక్కడ విద్యుత్ షాక్ తగిలి ఆ రైతు చనిపోయిన విధంగా అతని చెప్పులు, అతని సెల్ ఫోన్ కూడా అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నారు వీళ్ళ స్థానికులు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏంటి ఈ రకంగా క్రియేట్ చేసి ఒక సొమ్ముని ఎగ్గ తన అప్పుల్ని ఎగ్గొట్టడం కోసం ఈ రకంగా క్రియేట్ చేశాడు, ఏమనిపిస్తుంది మీకు?
ఇది చాలా దారుణంగా అనిపిస్తుందండి.
ఇలాగా
ఒక వాళ్ళ స్వలాభం కోసం ఇంతలా దిగజారారంటే నమ్మలేకపోతున్నాం. అసలు ఒక్క చచ్చిపోయిన శవాన్ని కూడా తీసుకెళ్ళిపోయి అలా చేయడం అనేది వాళ్ళ కుటుంబ సభ్యులకి ఎంతో బాధ కలిగించే విషయం. ఇలాంటిది అసలు వచ్చే రూట్ కూడా మీకు చూస్తే అసలు ఒక్క స్ట్రీట్ లైట్ ఉండదండి. నైట్ టైం నైన్ దాటితే, నైన్ కాదు కనీసం సెవెన్కి అయినా సరే చీకటి పడిపోద్దండి. ఎవడు వస్తున్నాడో తెలియదు, ఎవడు వెళ్తున్నాడో తెలియదు. అసలు ఈ రూట్ చూస్తేనే మాకు చాలా డేంజర్గా అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. కానీ ఇలాంటి చోట్ల కూడా ఎంత ఎంత భయానకమైన చోట్లో కూడా ఇంత భయానకమైన చోట్ల కూడా వచ్చి తవ్వుకొని తీసుకువెళ్ళిపోవడం ఏంటో అనేది చాలా భయంకరమైన విషయం అండి ఇది. పోలీసులు చాలా చాకచక్యంగా అసలు అంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా వాళ్ళు చేరిపోయారు. అసలు ఎంతో ఇదిగా వాళ్ళు రావడం ఏంటి, సెర్చ్ చేయడం ఏంటి, జరగని ప్రతి ఒక్క విషయాన్ని లాగారు. లాగి తీసి దాన్ని ఎలా జరిగింది అనేది మరి చేయడం అనేది చాలా పోలీసులు కూడా చాలా ఇదిగా చేశారు.
అంటే కప్పి పెట్టిన, పూడ్చిపెట్టిన ఈ ఈ శవాన్ని మళ్ళీ పైకి తీయటం, పట్టినెళ్ళటం ఏ రకంగా బాధ కలుగుతుంది?
అసలు ఒక చచ్చిపోయిన శవాన్ని ప చూస్తే మనకు జాలి కలిగే ఉన్న స్థితిలో ఉన్నాం మనం. సడన్గా ఇంతలా తవ్వి తీసేసి కూడా పట్టుకెళ్ళిపోతున్నారంటే జనాలు ఎంత దిగజారిపోయారు అనిపిస్తుంది నాకు. అసలు ఇంత దారుణమైన విషయాలు ఇలాంటి సొసైటీలో జరగకూడదు అసలు ఇంకోసారి కూడా. పోలీసులు దీని మీద కఠిన చర్య తీసుకోవాలని మరీ ఒకసారి కోరుకున్నాను నేను ప్రత్యేకంగా. ఒకసారి మీరు చూస్తే అసలు ఏరియా అంతా అంత దారుణంగా ఉంది. ఇలాంటి చోట్లకి కూడా వచ్చి మరీ తీసుకెళ్ళిపోతున్నారంటే అసలు ఏం జరుగుతుందని చెప్పాలో అసలు తెలియట్లేదు.
ఈ జరిగిన ఈ ఘటన పట్ల చూసినట్లయితే వీళ్ళందరూ కూడా స్థానికులందరూ కూడా తీవ్ర విచారం వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, పాతబొంబూరు.